పోలవరం మీద కేంద్రం క్లారిటీ ఇచ్చేసింది పోలవరం ఎత్తు విషయంలో. ఎందుకంటే మొదటి నుంచి కూడా గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు కూడా పోలవరం ఎత్తు విషయంలో బీభత్సమైన యుద్ధాలే నడిచినప్పుడు తెలుగుదేశం పార్టీ కూడా పదే పదే ఎత్తు విషయంలో ఎత్తు తగ్గించేశారు, ఎత్తు తగ్గించేశారని ప్రశ్నించడం. ఇప్పుడు ఆ ఎత్తు విషయంలో Jagan కు ఒక ఛాన్స్ ఇచ్చిందా మోడీ ప్రభుత్వం? పార్లమెంట్లో జలవనరుల శాఖకు సంబంధించిన మంత్రి ఇచ్చిన క్లారిటీతో, ఎందుకంటే వాస్తవానికి నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్లకే పరిమితమైంది. ఇప్పుడు గతంలో వాస్తవానికి ఎంత ఇక్కడ నలభై ఐదు మీటర్లు వాస్తవానికి ఎత్తు, నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్లు ఎత్తుకు కమిట్మెంట్. అయితే మొదటి విడతలో ఫస్ట్ స్టేజ్లో నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు, రెండో స్టేజ్లో నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్లు ఎత్తు పెంచుతాం అనేది. దానికి సంబంధించి ఆ పునరావాస బాధితులు ఎవరైతే ఉన్నారో, నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో are and are package దానికి సంబంధించి కూడా అలాగే నిధులు రిలీజ్ చేస్తారని అనుకున్నారు. అయితే ఇప్పుడు ఈ బడ్జెట్లో కేవలం నా నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్లకు మాత్రమే పరిమితం అయ్యింది అని ఒక క్లారిటీ ఇచ్చారు. అంతవరకే బడ్జెట్ను కూడా రిలీజ్ చేశారు. రెండో ఫేజ్ విషయంలో మాట్లాడలేదు అనేది. అంటే ఇంకా పోలవరం ఎత్తు నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్లకే పరిమితం కాబోతుందా అనేది ఒక చర్చ. ఇదే నేపథ్యంలో ఇప్పుడు ఇది ఒక రకంగా వైసీపీకి ఒక పెద్ద అవకాశం అన్నమాట. ఇది ఒక రకంగా మోడీ ఇచ్చారని చెప్పాలి, Jagan కు ఒక మంచి ఛాన్స్ మోడీ ఇచ్చారని చెప్పాలి. ఎందుకంటే ఇంతకుముందు వీళ్ళ అధికారంలో మన తెలుగుదేశం పార్టీ విమర్శించింది, ఎత్తు ఎందుకు పెంచరని ప్రశ్నించింది, ఎత్తు తగ్గించేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అని పదే పదే పోలవరం విషయంలో వేలెత్తి చూపించింది. మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది, భారతీయ జనతా పార్టీ కూడా కూటమిలో భాగస్వామ్యంగా ఉంది, ఆ కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ Chandrababu కు అనుకూలంగా ఉన్న నేపథ్యంలో కేంద్రాంతో మాట్లాడాలి, కేంద్రంతో ఒప్పించాలి, ఎత్తు పెంచే విషయంలో అవసరమైతే అక్కడ ఢిల్లీ వెళ్ళి కూర్చోవాలి, మాట్లాడాలి. మొన్న ఏమన్నారు, స్టీల్ ప్లాంట్ విషయంలో మేమే మాట్లాడడం, మేము వెళ్ళి పదే పదే చర్చించడం వల్ల ప్యాకేజ్ వచ్చిందని అన్నారు. మరి ఇప్పుడు ఎత్తు విషయంలో కూడా వీళ్ళు వెళ్ళి మాట్లాడినా వైఫల్యం చెందారా? వీళ్ళు వెళ్ళి పదే పదే లేదంటే అసలు చర్చించలేదా? అది క్లారిటీ ఇవ్వాలి కదా. మొన్న ప నిజంగా ముందు వెళ్ళి బాబు గారు మాట్లాడి దానివల్లే గనక స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగిపోయి స్టీల్ ప్లాంట్కి ప్యాకేజీ విడుదల చేయడానికి Chandrababu నాయుడు గారి నిర్ణయమే కారణం అని అనుకుంటే, Chandrababu గారి ఒత్తిడే కారణం అని అనుకుంటే, మరి ఇప్పుడు పోలవరం ఎత్తు విషయంలో ఆయన చర్చించలేదా, మాట్లాడలేదా, ఆ విషయాన్ని పక్కన పెట్టేశారా, లేదు చర్చించిన ఆ ప్రయత్నాలు ఫలించలేదా? దానికైతే క్లారిటీ ఇవ్వాలి కదా. ఇప్పుడు ఇవన్నీ ప్రశ్నించే హక్కు, ప్రశ్నించే అవకాశం ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చింది. అది మోడీ ఇచ్చిన ఛాన్స్ అని అనుకోవాలి. కాకపోతే దీని మీద ఏ రకంగా ఆయన ప్రశ్నలు ఉంటాయి, దీని మీద ఏ రకమైన పోరాటం వైసీపీ చేస్తుంది అనేది ఇక్కడ చూడాలి.